క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్య భాగము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలను ధ్యానించుకుందాం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చియున్నది. ప్రియ స్నేహితులారా, ఈ దినం మనము ఈ వాక్య భాగంలో యేసు తన కొరకు తాను ప్రార్థించుట అనే అంశాన్ని ధ్యానించబోతున్నాము. ఏ విధంగా యేసుక్రీస్తు వారు తండ్రికి ప్రార్థన చేశారో ఒక మాదిరిగా మనకు నేర్పించే విధానము ఇక్కడ మనం చూడగలుగుతాము. తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది అని యేసు ప్రార్థించాడు. అంటే తన మరణమునకు సమయం ఆసన్నమైనదని అర్థము. నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము. సిలువ వేయబడి మృతుల్లో నుండి ఆయన లేపుట వలన దేవుడు యేసును మహిమపరిచాడు. తన మరణము ద్వారా మరియు సిలువపై సాతాను మీద విజయము ద్వారా యేసు దేవుని మహిమపరిచాడు. ఏదైనా క్రీస్తుకు మహిమ తెస్తే అది దేవునికి కూడా మహిమ తెస్తుంది. దేవునికి మహిమ తీసుకొని రావడానికి మాత్రమే ఆయన మహిమపరచాలని క్రీస్తు ప్రార్థన చేశాడు. ఇందులో యేసు మనకు ఓ ఉదాహరణ ఇచ్చాడు. మనం ఏదైనా ప్రార్థన చేస్తే అది దేవుని మహిమ కొరకే కానీ మన మహిమ కొరకు కాదు. మనము ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తే అది దేవుని మహిమ కొరకే ఉండనీయాలి. మనము ధనము కొరకు ప్రార్థన చేస్తే అది దేవుని మహిమకై ఉండనీయాలి. అది ఆయన మహిమ కొరకైతే మనము దేనినైనా దేవుని అడగవచ్చు, అది ఆయన దయచేస్తాడు. నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యజీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. దేవుడు ముందుగానే సర్వ శరీరుల మీద క్రీస్తుకు అధికారం ఇచ్చుట వలన ఆయనను మహిమపరిచాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది. దేవుడు తనకిచ్చిన ప్రజలందరికీ యేసు నిత్యజీవం ఇచ్చేందుకు ఈ అధికారము ఆయనకి ఇవ్వబడింది. యోహాను సువార్త మూడు పదిహేను.
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. దేవుని ఎరుగుట మరియు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. మనము ఎవరి నుండి గొప్ప దీవెనను, ప్రేరేపణను పొందేమో ఆ మనుష్యుని తెలుసుకునే అనుభవము మనకందరికీ ఉన్నది. అది మన భార్య అయి ఉండవచ్చు, భర్త అయి ఉండవచ్చు, తల్లిదండ్రులై ఉండవచ్చు, బోధకుడై ఉండవచ్చు, స్నేహితుడై ఉండవచ్చు. ఆ వ్యక్తి ద్వారా మన జీవితము మారిపోయి ఉండవచ్చు, సమృద్ధమై ఉండవచ్చు, లేక ఎక్కువ సంతోషకరమై ఉండవచ్చు. దేవుని ఎరుగుట దీనిలాంటిదే అయినా దీనికంటే మరింత ఎక్కువైనది దేవుని ఎరుగుట అంటే ఆయన జీవము పొందుట. దేవుని ఎరుగుట అంటే నిత్య జీవములో ప్రవేశించుట. ఏ దేవుని ఎరిగినా నిత్య జీవమని యేసు చెప్పలేదు. అద్వితీయ సత్యదేవుని ఎరుగుట మరియు ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవమని ఆయన చెప్పాడు. యేసుక్రీస్తును ఎరుగకుండా ఒకడు నిజమైన దేవుని ఎరుగలేడు. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారో ఆ పనిని పూర్తి చేసినప్పుడు తండ్రికి ఏ విధంగా ఆయన ప్రార్థనలో చెప్పుతున్న విషయాన్ని, ఆ పని ఏ విధంగా పూర్తి చేయగలిగాడు, దానిని ముందుగానే ఆయన ప్రార్థన ద్వారా దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు, విన్నవిస్తూ ఉన్నాడు. దేవుడు భూమిపైన తనకిచ్చిన పనిని యేసు సంపూర్ణంగా నెరవేర్చాడు. అయితే దేవుడిచ్చిన ప్రధానమైన పని ఏమిటంటే స్త్రీ పురుషులను రక్షించుటకు క్రీస్తు శిలువపై చనిపోవడమే. మరుసటి దినమున సిలువ వేయబడతాడని ఎరిగిన యేసు తన పని ముందుగానే పూర్తయినదని ప్రార్థన చేయగలిగాడు. సిలువ మీద ఆయన మరణము పొందే పని వలన దేవునికి గొప్ప మహిమ వచ్చినది. స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారో ఆ పనిని పూర్తి చేసినప్పుడు తండ్రికి ఏ విధంగా ఆయన ప్రార్థనలో చెప్పుతున్న విషయాన్ని, ఆ పని ఏ విధంగా పూర్తి చేయగలిగాడు, దానిని ముందుగానే ఆయన ప్రార్థన ద్వారా దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు, విన్నవిస్తూ ఉన్నాడు. దేవుడు భూమిపైన తనకిచ్చిన పనిని యేసు సంపూర్ణంగా నెరవేర్చాడు. అయితే దేవుడిచ్చిన ప్రధానమైన పని ఏమిటంటే స్త్రీ పురుషులను రక్షించుటకు క్రీస్తు శిలువపై చనిపోవడమే. మరుసటి దినమున సిలువ వేయబడతాడని ఎరిగిన యేసు తన పని ముందుగానే పూర్తయినదని ప్రార్థన చేయగలిగాడు. సిలువ మీద ఆయన మరణము పొందే పని వలన దేవునికి గొప్ప మహిమ వచ్చినది. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము పుట్టక మునుపు ఏ మహిమ ఉండెనో దానిని పునరుద్ధరించమని యేసు దేవుని ప్రార్థించాడు. ఆదియందు ఆయన దేవునితో ఉన్నాడని యేసువారు ఇక్కడ స్పష్టంగా చెప్పారు. పునరుద్ధానమైన నలభై రోజుల తర్వాత క్రీస్తును పరలోకానికి కొనిపోయినప్పుడు దేవుడు ఈ ప్రార్థనకు జవాబు ఇచ్చినట్లయినది. అపోస్తుల కార్యాలు ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దీన్ని మనం గ్రహించవచ్చు. దేవుడు ఈ వాక్యము ద్వారా మన ఆత్మీయ స్థితి ఎదుగుదలలో సహాయం చేయునుగాక. ఆమేన్.